chicken లెగ్ పీస్ అంటే లాలీపాప్ అంటే ఇష్టమైన వారంటూ ఎవరు ఉండరండి. ఈ లాలీపాప్ ఇంట్లో చేసుకునే దానికంటే చాలామంది బయటకు వెళ్ళి తింటారు. ఇంట్లో చేసుకోవాలి అనుకునేవారు బాయిలర్ chicken తీసుకొచ్చి చేసుకుంటారండి. అలా కాకుండా పారన్ కోడి తీసుకొచ్చి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మా ఇంట్లో పారం కోడికి సంబంధించిన లెగ్ పీసులు లాలీపాపులు చేస్తున్నాము. అది ఎలాగో చూదురుగాని రండి.
మనం షాప్ దగ్గర నుంచి తీసుకొచ్చిన పారంకోడి లెగ్ పీసుల్ని ఎలా కొద్ది కొద్దిగా కట్ చేసుకోవాలండి. ఎలా కట్ చేసుకోవడం వలన ముక్కల్లోకి మసాలా బాగా వెళ్తుందండి. కట్ చేసిన తర్వాత ముక్కల్ని బాగా కడుక్కొని కుక్కర్లో వేసుకోవాలి. ఆ తర్వాత తగినంత కారం, తగినంత ఉప్పు, తగినంత పసుపు, అలాగే తగినంత అల్లం పేస్టు ఈ ముక్కలు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ముక్కల్లోకి మసాలా బాగా వెళ్ళింది లేదో ఇలా చూసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా పెరిగేసుకుని మొత్తం అంతా ఇప్పుడు బాగా కలిపి ఎలా ఎల్లో కలర్లో వచ్చిందో లేదో చూసుకొని సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోవాలండి. లాస్ట్లో కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి, ఎందుకంటే కుక్కర్లో మసాలా కింద అంటుకోకుండా ఉంటుంది. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసేయాలి. లేదంటే మనం ఒక ఇరవై నిమిషాలైనా సరే ఉడికించాలి. కుక్కర్లో ఉన్న ముక్కలు ఉడికిపోయిన తర్వాత మనం ఫ్రై చేసుకోవడానికి ముందుగానే మనకు కావాల్సిన వస్తువులన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. ఎవరి పని వాళ్ళే చేసుకోవాలంటారు పెద్దలు, ఎందుకంటే లేడీసే బాగా కోతారండి. ఉల్లిపాయలైనా సరే పచ్చిమిరపకాయలైనా సరే మన వల్ల అవ్వదు ఇంత అలా కోయడం. ఆ తర్వాత మనం పక్కనే ఒక బౌల్ పెట్టుకొని ఇవన్నీ వేయించుకుని ఉంచుకోవాలండి. ఇదిగో చూడండి, ఇరవై నిమిషాల తర్వాత కుక్కర్ మూత తీస్తే ఆల్రెడీ ముక్కలన్నీ కూడా ఉడికిపోయాయి. ఈ కడాయిలో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత మనం కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలండి. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసి ఉంచుకోవాలి. బాగా వేగిపోయిన ఈ ఉల్లిపాయల్లో మనం కొద్దిగా జీడిపప్పు అలాగే కిస్మిస్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత మళ్ళీ మనం అల్లం పేస్టు అలాగే కొద్దిగా ధనియాల పొడి అలాగే తగినంత కారం వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయలు ఇవన్నీ బాగా వేగిన తర్వాత ముందుగా మనం కుక్కర్లో ఉడికించుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నీళ్ళు కనపడుతున్నాయి కదా, ఆ నీళ్ళు మరిగే వరకు మనం ఉడికించుకోవాలి. ముందుగా మనం ఆల్రెడీ ఉప్పు వేసాం, ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో మనం కొద్దిగా వేసుకోవాలి.
లోపల నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత ఇంకా మనం లాస్ట్లో chicken మసాలా వేసుకోవాలండి. chicken మసాలా వేసాం కదా, ఇంకా మనం ఒక పది పదిహేను నిమిషాలు ఉంచుకొని బాగా దగ్గరగా అయిన తర్వాత ఇంకా దించేసుకోవచ్చు. chicken lollipop ఫ్రై అయితే అయిపోయిందండి. మనం లాస్ట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇదిగో చూడండి, గుమగుమలాడే లాలీపాప్ అయితే అయిపోయింది. ఇవే మనం బయట కొనుక్కోవాలంటే చాలా డబ్బులు పడతాయి, ఇంట్లోనే అయితే చాలా తక్కువ అయిపోతుంది. ఈ లెగ్ పీసులు బాయిలేది కాకుండా పారం కోడి కదా, ఇలా పప్పుచారుతో నంచుకుని తింటే చాలా బాగుంటుందండి.
ఇలా చారుతో పాటు ఈ లెగ్ పీస్ నంచుకుని తింటే చాలా బాగుంటుంది.
ఇలా నేనైతే చాలా సార్లు తిన్నాను. ఇంట్లోనే సింపుల్గా అయిపోతుంది కదా, మీకు కూడా చెప్పేద్దామని వీడియో చేస్తున్నాను. ఇప్పుడు కూడా చాలా బాగా కుదిరిందండి.
ముక్క కూడా చాలా మెత్తగా ఉడికింది, చాలా బాగున్నది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.